కదా మా నల్గొండకి, మా వరంగల్కి, మా ఖమ్మం ఎట్లా వస్తుందో చూస్తావన్నా.
సార్ దగ్గరికి వెళ్దామని వినతిపత్రం ఇద్దామని వచ్చినాం.
నీకు మేము పోటీగా జీవో నంబర్ ఫార్టీ బాధితులము, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మేము నిలబడుతున్నాము, నీకు గట్టి పోటీ ఇస్తామని
ఆడికో రాజా.
జీవో నెంబర్ నలభై ఆరు అన్న గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూలివాడు లాగా మారిన జీవో నెంబర్ నలభై ఆరు.
త్వరలో చూసుకో నువ్వు. ఎందుకంటే నీకు నేను న్యాయం చేస్తాను తమ్ముడు.
ఈ జీవో నెంబర్ నలభై ఆరు ఉన్నది ఇంతవరకు ఎవరికి తెలియదన్న, గవర్నమెంట్ తెలియదు. ఎగ్జామ్ నోటిఫికేషన్ పదహారు నెలల పాటు ఎవరికి చెప్పలే. ఈ చైర్మన్ పదహారు నెలల పాటు ఎవరికి చెప్పలే, నరమానుడికి కూడా తెలియదు. నోటిఫికేషన్ లో ఒకటే లైన్ లో మెన్షన్ చేసిండు. ఆ జీవో ఒక నలభై ఆరు అని ఒకటే, నలభై ఆరు లైన్ ఒకటే రాసిండు. ఈ ఇదే విషయం పాత పాత హోమ్ మినిస్టర్ అయిన మహమ్మద్ అలీ గారు అయితే కేవలం జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అన్నాడు. రాష్ట్ర హోమ్ మినిస్టర్ కి, రాష్ట్ర డీజీపీకి తెలియని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మాలాంటి గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న తెలుగు మీడియం విద్యార్థులకు ఏం తెలుస్తుంది? కేవలం జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అన్నాడు. నాకు ఒక్క మార్కు ఒక్క మార్కులో మిస్ అయింది. నాకు నూట ఇరవై ఐదున్నర మార్కులు వచ్చినాయి, ఐదున్నర. నాకు ఇరవై ఎనిమిది జిల్లాలలో ఎక్కడైనా జాబ్ వస్తుంది. మా సూర్యాపేట లోకల్ నాది, మా స్కూల్ అంతా ఇక్కడే. కానీ ఇక్కడ దొంగ సర్టిఫికేట్లు అవన్నీ పెట్టుకొని ఎనభై డెబ్బై తొంభై మార్కులకే ఉద్యోగాలు ఇచ్చిండు. మేము మొదట్లోనే నోటిఫికేషన్ క్లియర్ గా చెప్పుంటే కొట్లాడితే తప్పు. పదహారు నెలల పాటు ఈవెంట్స్ అయిపోయింది, మీ ఫిలిమ్స్ అయిపోయింది, ఈవెంట్స్ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. అప్పటి వరకు నరమానవుడికి కూడా తెలియదు ఈ విషయం, నరమానవుడికి కూడా తెలియదు ఈ విషయం, ఆ బోర్డు చైర్మన్ తప్ప. మళ్ళీ మీరు అనొచ్చు జియో నెంబర్ నలభై ఆరు పబ్లిక్ డొమైన్ లో ఉందిగా, మీరు కొట్టుకొని చూడొచ్చు. అప్పటి వరకు ఎవరు అప్లోడ్ చేయలేదు, ఎవరు అప్లోడ్ కూడా చేయలేదు. కోర్టులోనే రెండు వేలు కట్టి మేము తీసుకున్నాం. మిత్రులారా, వాళ్ళు పిలువ అన్నాను.
నెంబర్లు తీసుకో. నా దగ్గర ఉంది ఫోన్. అరే వాళ్ళు పోతున్నారు, తర్వాత దొరకదు. కొంచెం రిక్వెస్ట్ చేయండి వాళ్ళని, అడిగేసి వెళ్ళండి లోపలికి.
మా మీద దయ ఉంటే ఒక్క నిమిషం ఇవ్వండి అన్న, ప్లీజ్ అన్న.
పద పద, జాగ్రత్త జాగ్రత్త, చూసుకో చూసుకో జాగ్రత్త.
నాయన నాయన కెమెరా పట్టుకోండి, కెమెరా తీసుకో, కెమెరా తీసుకో, కెమెరా తీసుకో, కెమెరా తీసుకో.
మీరు పోలేదుగా, వీళ్ళు పోలేదు, మీరు పోలేదుగా. నువ్వు వచ్చేలే, నువ్వు వచ్చేలే రాజా, నువ్వు వచ్చేలే. వచ్చేదా? వాళ్ళు పోలే, వాళ్ళు పోలేదు, ఇంకా వాళ్ళు పోలేదు, ఆగు. అట్లాంటప్పుడు అవతల పోవాలి, అవతల పోవాలి.
మనం ఎక్కడ మీరు రమ్మని.